Hi guys, welcome back to our YouTube channel AmarSravani Official. So ఈరోజు అయితే కన్నయ్య బర్త్డే కాబట్టి మేము ఏడుపాయలకు వచ్చి సెలబ్రేట్ చేస్తున్నాం. కన్నయ్య అంటే ఎవరో కాదు, మా సిస్టర్ వాళ్ళ కొడుకు. ఫస్ట్ బర్త్డే ఇక్కడ చేస్తున్నాం. చాలా డేస్ అయిపోయింది లాంగ్ వీడియోస్ తీయక.
మంచిగా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చే వరకు నైట్ 11:40 అయిందనమాట. ఇంకా 12 అయిపోయే లోపల కేక్ కటింగ్ చేయాలని చెప్పేసి ఇక్కడనే ఇంకా డీసీఎం దగ్గర ఇక్కడ ఓపెన్ ప్లేస్లో అయితే సెలబ్రేట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ లైటింగ్స్ అసలు లేవన్నమాట. అట్లా అని చెప్పేసి మేము అందరం మొబైల్స్ అయితే టార్చ్ అయితే పట్టుకున్నాం, అందుకే వీడియో అయితే క్లారిటీ లేదు.
మేము ఏడుపాయలకు వచ్చినాం amarsravani యూట్యూబ్ ఛానల్లో వీడియో తీయడానికి. బర్త్డే అనమాట, అందుకు వచ్చినాం ఏడుపాయలకి.
Rohit birthday.
ఎన్ని years birthday?
1 year birthday.
Bye Vaishu, happy birthday కన్నయ్యలు. మంకీని చూస్తుండే, మంకీ ఆడుంది పైన పైన.
మంకీ మంకీ తింటావా?
కన్నయ్య బర్త్డే కేక్ తింటావా?
ఇంకోటి మనకి వద్దంటారా? కోతికి సావు.
మోక్షిత ఏం చేస్తావు? కేక్ కోతికిస్తావా?
ఇంకా ఇక్కడైతే ఫైనల్గా కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇంకా వంట చేసుకోవాలి కదా. ఇంకా బాయ్స్ అయితే మంచిగా హరాంగా అయితే ఇంకా వాళ్ళది ఏం పని ఉండదు, బాటిల్ తీసిర్రు, పెగ్గేసారు అనమాట. ఇంకా నేను మా సిస్టర్స్ వాళ్ళమైతే ఇంకా డీసీఎంలో నుంచి అన్నీ తీస్తున్నాం. చూడండి, ఇంకా వీళ్ళైతే స్టార్ట్ చేసిర్రు. ఏదైనా దావత్ అంటే చాలు ఫస్ట్ పెగ్గేసుడే, ఆ తర్వాతే ఇంకా దావత్. కోయి కోయి అన్నట్టు ఇంకా ఎంజాయ్ చేస్తారు ఇంకా ఇద్దరు అన్నదమ్ముళ్ళు అయితే. ఇక్కడ మా చెల్లెనేమో వాళ్ళ కోసం స్టఫ్ అయితే వెతుకుతుంది అనమాట. చూడండి, సపోర్టింగ్ వైఫ్.
హాయ్.
Happy birthday to you.
ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేము నైట్ పడుకునే వరకు 2 అయింది. ఇంకా మార్నింగ్ అయితే ఇప్పుడు 7:30 8 అట్లా అవుతుంది అనమాట. ఇంకా అందరూ అయితే పడుకున్నారనమాట, ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే లేచిర్రు, బయట ఉన్నారు. చూపిస్తాను చూడండి. మా కన్నయ్య చూడండి ఎంత బాగా పడుకున్నారు. ఇంకా మా పిన్ని మా చెల్లె వాళ్ళందరూ పడుకున్నారు. బాయ్స్ వచ్చేసి అందరు బయటనే పడుకున్నారు. ఇప్పుడు బయట వ్యూ చూపిస్తాను.
బాబాయ్ good morning.
Good morning. YouTuber ఆ గయా.
Good morning. నిద్ర ఎట్లా పట్టింది ఐటమ్?
బాగానే ఉంది రమ్మ, మంచిగా ఉంది.
బయట ఎట్లా పట్టింది మీకే?
కళ్ళు పడ్డదేమో.
అయ్యో ఏం చెప్పరైంది వీళ్ళు?
ఒక 6 పెగ్గులు తాగినాక ఏమనికి ఎందుకు నిద్ర పడుతుంది? మంచిగా నిద్ర పడుతుంది.
ఇది చూడు, ఉబ్బినే ఫేస్ లేడు కాడ.
కలిసి
అది ఇంకోటి ఉండే కదా.
మార్నింగ్ ఫుల్ చలి ఉన్నది ఈడ.
ఫ్రెండ్స్ ఫుల్ చలి పొగలు వస్తున్నాయి నోట్లకి,
మాట్లాడుతుంటే పొగలు వస్తున్నాయి, పోబుద్ది అవుతలేదు అసలు. ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు.
మాట్లాడడానికి మాటలు వస్తలేవు చలికి. నువ్వు కెమెరా అంత కిందికి పట్టుకోకపోతే కొంచెం అసలు పొట్టిగా కనిపిస్తుంది.
ఇంకా పోటీ అట్లా టెంపుల్ ముందుకైతే వెళ్తున్నాం, చూపిస్తాను. Main temple
నీళ్ళు లేవు,
వాటర్
ముడ్డంతా మంటించుకుంది.
ఇదంతా ఉంటుంది జాతర అప్పుడు. మెయిన్ ఇదే వాటర్ అమ్మవారి టెంపుల్ ముందు.
చూడమ్మా గంగమ్మ ఇప్పుడు జెండా అక్కడ పోయేద్దాం గంగమ్మ. మళ్ళీ జెండా కట్టలా కడతారు.
ఇల్లు స్నానం చేయాలంటే ఇప్పుడు చల్ల నీళ్ళతో.
కాదమ్మా, ఇలా నీళ్ళు పోస్తారు మా ఇప్పుడు వాళ్ళు వస్తే.
రాని మొక్కుకో. నేను కట్టమైసమ్మకి చెయ్యాలమ్మా. నేను కడుతుంది నాకు మొక్కిన, నాకు మొన్న గుర్తుకొచ్చింది అమ్మవారికి తొట్టులు చేపించేది.
అవును, అప్పుడు పెళ్ళైన మనమైతే చిన్న నుంచి ఇక్కడనే అమ్మవారి గుడి పక్కనే ఇక్కడనే ఉంటుండే.
శివలింగం పోయింది చూడు, ఇదే మా ప్లేస్.
ఇక్కడికి వెళ్ళి వెళ్ళడానికి సొరకబండ ఇంకా ఇక్కడ ఉంటుండే మనం. ఇక్కడ ఒక చిన్న శివలింగం ఉంటుంది ఆడ. ఇక్కడ పైకి మునిపుట్ట. మన ప్లేస్ ఈడుండే ఎప్పుడు. ఆరు
లింగం ఉంది కానీ అన్నీ వేసేసారు చూడు.
ఆ బండి అట్లనే ఉంది కానీ ఆడ అమ్మవారు లేదు. నువ్వైతే నన్ను వద్దంటే నన్నే తీస్తున్నావు.
Good morning friends. Amar Bhavan అంటారు.
రేపు అయిపోతుంది రీఛార్జ్.
ఇంకా ఫైనల్గా అయితే ప్లేస్ చూసి వచ్చేసాం కదా. ఇంకా అక్కడికైతే మేము లగేజెస్ అన్నీ తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే టెంపుల్కి దగ్గర ఉంటే అక్కడే మేము స్టే చేసి అక్కడే వంట అవన్నీ చేసుకొని పూజ ఇంకా బోనాలు అవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడికైతే అన్ని లగేజెస్ అయితే తీసుకెళ్తున్నాం. అక్కడికైతే వెహికల్ వెళ్ళదు. వస్తలేదా? సరిపోయింది నీకు. బాయ్ అమ్మో. అందరం అయితే ఇంకా ఒక్కొక్కరం ఒక్కొక్క బ్యాగ్స్ అయితే పట్టుకొని అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా నేను కూడా వీడియోలో కనిపించాలని చెప్పేసి పెద్ద పెద్ద లగేజెస్ అయితే పట్టుకున్నా. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోగానే అందరం అయితే ఇంకా బ్రష్ చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయామన్నమాట. స్నానాలు అందరం చేసేసుకున్నాం. ఇక్కడ 3 టైమ్స్ ఉప్మా రవ్వ అయితే తీసుకొస్తే కోతులు అయితే అసలు ఏవి ఉంచలేదన్నమాట. మేము ఇట్లా అక్కడ పెట్టి కవర్ ఇట్లా ఓపెన్ చేస్తున్న లోపలనే అసలు కళ్ళు మూసి తెరిచే లోపల అయితే కోతులు వచ్చి మాయం చేస్తున్నాయి. బిస్కెట్స్ అయినా ఉప్మా రవ్వ అసలు ఏవి ఉంచట్లేదు అనమాట. ఇంకా మా తమ్ముడు ఇలా అయితే ఇంకా మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్ ఇలా అయితే షర్ట్లో అయితే పెట్టుకొని తీసుకొచ్చాడు. ఈసారి అయితే ఇంకా డైరెక్ట్ తేగానే వేసేసామన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే మా టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా టీ తాగేసి ఉప్మానైతే తింటున్నాం అనమాట. అందరం అయితే రెడీ అయిపోయాము. ఇంకా ఒక్కొక్కరైతే స్నానాలు అయితే చేసేసారనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు టీ తాగుతున్నాం.
ఆహా, చీరల గురించా?
ఇదే అండి కోతుల దగ్గర నుంచి కాపాడుకున్న మా ఉప్మా అనమాట. ఉప్మాకు వచ్చిన కష్టాలు అయితే ఇక్కడ అంతా ఇంత కాదు, ప్రతి ఒక్కరం అయితే యుద్ధం చేస్తాం అనమాట. కట్టెలు పట్టుకొని అట్లా వేసుకొని ఇప్పుడు ఫైనల్గా అయితే ఉప్మా అయితే టిఫిన్ తినేసాం మేమందరం. ఇంకా ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. ఎలా ఉంది నా లుక్ అని చెప్పేసి చూపించేస్తున్నాను. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే వడిబియ్యం అయితే అందరం అయితే కలుపుతున్నాం అనమాట. అంటే అమ్మవారికి మా చెల్లె మా మరిదికి కూడా పోస్తున్నాం వడిబియ్యం బాబాయ్ వాళ్ళు. అంటే 5 ఇయర్స్కి ఒకసారి మమ్మీ వాళ్ళు వడిబియ్యం పోస్తారు కదా. మా చెల్లె కొడుకు 1 ఇయర్ బర్త్డే అండ్ ఇక్కడ అమ్మవారికి బోనాలు, వాళ్ళకి వడిబియ్యం అన్నీ కలిపి ఇక్కడే చేసేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మా బాబాయ్ అయితే ఇక్కడ ఎందుకు కట్టెలు పట్టుకున్నాడు అంటే ఇంకా కోతుల కోసం అనమాట. ఇంకా చూడండి మా పిన్ని వెనకాల అసలు ఏది చేస్తున్నా కానీ వస్తూ ఉన్నాయి అనమాట. అన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాయి. ఇక్కడైతే పిన్ని వాళ్ళు బోనాలు అయితే చేస్తున్నారు.
ఏంది? ఏంటిదా?
ఏమంటాను?
అమర్.
ఏంటిదిరా?
అరే ఈయనొకైనా చెడ్డీలు తీసే పెడుతుండు.
ఏ.
మొక్కు నాన్న, నువ్వు మొక్కు. జేజకు మొక్కు. ఇగో మొక్కు, ఇట్లా మొక్కు.
అందరు మొక్కులు ఆమె మొక్కింది.
మళ్ళా మొక్కి.
మొక్కి అత్తమ్మ, మళ్ళీ ఒకసారి మొక్కి.
ఇగో ఇక్కడ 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 ఇక్కడ. ఇగో ఇట్లా పెట్టు.
మొక్కు, ఇట్లా మొక్కు కానీ, ఇట్లా మొక్కు, ఇట్లా మొక్కు.
నడు. ఇట్లా పెట్టు, ఇగో ఇట్లా పెట్టు. ఇట్లా ఇట్లా పెట్టి మొక్కాలి.
వాళ్ళ డాడీ తీస్తుంటే అట్టే చూస్తాడు.
ఇగో ఇగో వాళ్ళ డాడీకే చూస్తుంది. అరే అక్కడనే చూస్తారా?
అంతే.
నిన్ను తీస్తుండు పాపం.
vlog మంచిగా రావాలి, vlog మంచిగా రావాలి. లోలేకి బర్త్డే. పడతావు కుట్టే.
అడుగు, కడగాలి.
మీద పోయకు, మీద పోయకు. కాళ్ళు కాళ్ళకు
కాళ్ళు కడుగు. కాలు ఈ కాలు రెండు కాలు అక్కడ కాలు.
ముంగట రెండు కాళ్ళు.
జరగమ్మా పండు, జరుగు జరుగు. అట్లా కాలు ఇక కాళ్ళకు పెట్టు. ఇంకా పెట్టు. ఇప్పుడు మొక్కింది ఆమెనే మొక్కు. ఇప్పుడు కలసాక పెట్టి మరి ఎదురుగా ఉందాడు. మొక్కినావా? వస్తున్నా. నువ్వు బొండ పెట్టి మొక్కు. కొన్ని పోయొద్దు అసలు ఎవ్వరు కానీ.
మాకు కూడా అట్లనే పెట్టు.
నిన్ను కూడా ఇదే బిడ్డ నా ఆట, పెంచిన ఆట,
మంచిగా ఉన్నది.
మహారాష్ట్ర ఆట ఇది.
ఇంకా ఆ బొట్టుతోనే లుక్ వస్తుంది.
ఇక మేము పెట్టుకోవచ్చు ఇట్లా.
పూజలు చేసినప్పుడు మెయిన్గా లుక్ వచ్చేసేది ఆ బొట్టుతోనే అనమాట. మనం పూజలు చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎట్లా పెట్టినా ఆ బొట్టుతోనే మన ఫేస్లో ఒక అట్రాక్షన్ అనేది వస్తుంది. అది నిజమా కాదా మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. మా family లో అయితే ఇట్లా బొట్టు పెట్టుకుంటే అయితే అందరం చాలా అంటే చాలా హ్యాపీగా మంచిగా అనిపిస్తుంది. ఫేస్లో ఒక గ్లో అనేది వస్తుంది అనమాట.
ఎగ్గు మల్లన్న కాదు బా,
ఒగ్గు మల్లన్న.
ఒగ్గుమల్లన్న
మొత్తం తెలుసుగా. హైదరాబాద్ గొల్నాక పొరల మొత్తం బురాన్లు ఉంటాం అనుకో, ఈ ఆట కాళ్ళు లేవాటి ఆడతాం అనుకో.
ఇంకా ఇప్పుడు ఇక్కడైతే మేక జర్తిచ్చుడు ప్రాసెస్ అయితే జరుగుతుందన్నమాట. అంటే ఇంకా మనము దేవునికి మొక్కుకున్నాం కదా, అమ్మవారికి సంతోషమా కాదా అని చెప్పేసి జడత అయితే ఇస్తారు కదా మేక. ఇంకా బోనాలు అయితే ఇంకా తీసుకొని అయితే గుడికి అయితే వెళ్ళిపోతున్నాం. ఫైనల్గా అయితే మా మేక జడత ఇచ్చేసింది.
తెస్తాను మామ తెస్తాను.
నడు.
నడు.
వేడైతే పండుడే
నీ గుమ్మ అనుకోర్రిగా మొత్తం అయితేనే కళ్ళు తిరుగుతున్నాయి కిందికి మీదికి.
మస్తు ఉడుకుతుంది. అయ్యా మీ బాబాయ్ తింటుండు ఏమో నమ్ములుతుండు అని.
ఇయ్య అన్నట్టు కాలు మొక్కుతాడు.
తెలంగాణలో అంటారు అబ్బాయి, అందుకే మొక్కుడే మొక్కుడు. పిన్ని నువ్వు బాబాయ్ కలిసి పెట్టండి. ఇటు చూసి ఇద్దరు ఏదో ఒకటి ఇట్లనా ఇట్లనా అనండి.
ముక్కు మీద పడేసి.
బట్టలు ఇప్పి కొట్టనీక పోతున్నాడు.
లేవండి.
అవి శ్రావణి నువ్వు తెచ్చిన టేపి.
ఇది కూడా మంచిగానే ఉంటాము. ఇదేపి ఫస్ట్. ఇది ఏపీ డాడీ, ఇది ఏపీ. పోదాం పోదాం పోదాం. అయిపోయింది. Very good.
నా వీడియో తీస్తుండు.
వీడు కూడా అటే చూస్తుండు, చూసినావా వీడియో? ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
పట్టుకో పట్టుకో.
అయిపోయింది, అయిపోయింది పని. చూసినావా?
ఆ ఫోన్ నాదే, నేను వీడియో డిలీట్ చేస్తాను. అన్నా ఎందుకన్నా తినండి ఇప్పుడు.
మంచిగానంటే ఎత్తుకోబ్బా.
ఇక నీకే ఉంటాడు.
వాడు రాడంట, అటు ఇటు పో, అటు ఇటు పో, జరగు. వాడు రాడురా.
లే, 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 లే.
బావ దగ్గర.
చిన్న దగ్గర ఉంది.
ఇంకోటి తీసుకొని సురటనా?
పాపం వాళ్ళు నాకు తెలిసి ఫోన్ చేసినట్టున్నారు.
మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవద్దా ఏమన్నా?
నాని పంపి.
వాళ్ళు పెద్ద మనుషులు ఇక్కడ ఇక్కడ పెద్ద మనిషి ఆమె.
మన వాళ్ళు చూడు.
తెలియదా?
అసలు కనిపిస్తారు వాళ్ళ ఫేసులు. ఇంగో.
చెప్పడానికి కూడా కోపం.
ఇంగో.
కింద ఆయన ఇది లైట్ కలర్ కదా. ఇటు మూడైనాయమ్మా కుడుకలు. అయిపోయినాయిగా. ఇది రయ్యా మొత్తుకుంటది అది దగ్గర.
బోనాలు అయితే ఎక్కించి వచ్చినాం. ఇంకా ఇక్కడ అందరికైతే ఆకలి అవుతుందన్నమాట. అందరి పరిస్థితి అనమాట. ఇంకా వంటలు అయితే బాబాయ్ వాళ్ళిద్దరు కలిసి అయితే చేస్తున్నారనమాట. ఇంకా మేమందరం అయితే ఇంకా ఆకలి అవుతుందని చెప్పేసి అంటే మార్నింగ్ టిఫిన్ చేసాం కదా. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అట్లా అవుతుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ అయిపోతే ఇక్కడ నుంచి మేము మళ్ళీ డీసీఎం ప్లేస్కి అయితే వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి దగ్గర అయితే ఎక్కువ పబ్లిక్ లేరు కాబట్టి స్టే చేయడం కష్టం. మంకీస్ అండ్ ఇంకా పులులు అవి కూడా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. టెంపుల్ దగ్గర అయితే ఈవినింగ్ టైం ఎవరు స్టే చేయలేము అట్లా అని చెప్పేసి తొందర తొందరగా వంట చేయాలని చెప్పేసి బాబాయ్ వాళ్ళు అయితే స్టార్ట్ చేసేసారు అనమాట. ఇంకా మాకైతే ఫుల్ ఆకలి అవుతుంది, అందుకే ఇట్లా కూర్చున్నాం.
బోర్డు వేయలేరు కదా ఇంకా. పిచ్చిగున్నారంట. రైస్ బగారా రైస్. బాబాయ్ హోటల్ అన్నట్టున్నది, బాబాయ్స్ హోటల్, బాబాయ్స్ కిచెన్ కదా బాబాయ్. ఆడ వంటలు అవుతుంటే వీళ్ళు టైం పాస్కి ముచ్చట్లు పెడుతురు చూడు, ముచ్చట్ల గ్యాంగ్ వీళ్ళైతే. ఇంకో కొత్త పెళ్లి జంట వీళ్ళు.
1 ఇయర్ అయింది,
1 ఇయర్ అయింది.
పెళ్ళి కాకపోతే ఇద్దరు పిల్లలు,
బట్టల సబ్బుకి నాని పోయిందా? ఫోన్ చేసి చెప్పండి ఒకసారి.
అట్లనే పెడతా. ఇంకో ఈయనకు ఆకలి అయ్యి ఈడ ఇట్లా కూర్చున్నాడు. అమ్మో
ముఖమంతా గుంజుకపోయిన అల్లుడు.
ఆకలి అవుతుంది. టైం ఎంత అవుతుంది బాబాయ్ మరి? ఇప్పుడు 4 అవుతుంది, ఇంకా కాలేదు.
కట్టే కట్టే తీసుకో, పెద్ద కట్టే తీసుకో, పెద్ద కట్టే. అరే ఇంకోటి
మోక్షి. ఈ ప్లేస్ వచ్చేసి నేను ఇందాక స్టెప్స్ పైకి వెళ్తే ముని పుట్ట ఉంటుందని చెప్పాను కదా, అక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే ఎల్లమ్మ తల్లి మునిరాజు ఉంటారు. ఆ వీడియో అంతా తీసాను కానీ అది ఎక్కడో డిలీట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇక్కడికైతే మేము చిన్నప్పటి నుంచి వస్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ శివరాత్రి రోజు మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇక్కడికి వస్తాము. వచ్చి ఒక 3-4 డేస్ మంచి family అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసి మంచిగా వెళ్తామన్నమాట. ఇయర్కి ఒకసారి అయితే మేము ఖచ్చితంగా వస్తాము. కరోనా నుంచి అయితే ఇంకా ఎవ్వరం రావట్లేదు అనమాట. నేనైతే మ్యారేజ్ అయినాక కొత్తలో వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చిన అనమాట. ఇంకా మంచిగా ఎంజాయ్ చేసినాం family అందరితోనైతే.
ఇక్కడ పైనుంచి అయితే వ్యూ అయితే అమర్ తీస్తున్నాడు, క్యాప్చర్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ చూసారు కదా ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఫుల్ వర్షం పడ్డప్పుడు అయితే ఇదంతా ఫుల్ ఉంటుంది అనమాట. మనకి న్యూస్లో కూడా వస్తుంది కదా, ఏడుపాయల్లో మొత్తం వాటర్ వరద వచ్చిందని చెప్పేసి. ఇదంతా వ్యూ పాయింట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా వచ్చారా? వస్తే కామెంట్ చేయండి. ఒకవేళ రాకపోతే మాత్రం ఈ ప్లేస్కి రండి, చాలా అంటే చాలా బాగుంటుంది ప్లేస్. ఇంకా అమ్మవారు కూడా చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఏది అనుకుంటే అది జరుగుతుంది అనమాట. ఇక్కడ వస్తే చాలా ప్రశాంతత అనేది ఉంటుంది అనమాట. ఇంకా మేమైతే ఇంకా పైనుంచి కిందికి దిగేసి వచ్చి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ ఇది నెక్స్ట్ డే అనమాట, బోనాల నెక్స్ట్ డే vlog ఇది. అయితే ఇంకా మేమందరం పైకి వెళ్ళేసి వచ్చి దర్శనం చేసుకున్నాక ఇప్పుడు రిటర్న్ అయితే వెళ్ళిపోయి నిన్న అమ్మవారికి పోసిన వడిబియ్యమే మళ్ళీ ఇప్పుడు వంట చేసుకొని, వడిబియ్యం అట్లనే ఇంటికి రిటర్న్ తీసుకెళ్ళొద్దు కాబట్టి ఇక్కడే అన్నము పప్పుచారు ఇట్లా చేసుకొని తినేసి ఇంకా రిటర్న్ అయితే నైట్ అయిపోయింది అనమాట మేము వెళ్ళిపోయేసరికి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే subscribe చేసుకోండి, వీడియోని లైక్ చేసి చూడండి. ఇంకా వీడియోని అయితే లాస్ట్ ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్.
నేను తీసాను మంచిగానే, మంచిగా తీసాను.
ఇంకా రిటర్న్ వెళ్ళిపోయే ముందు అయితే అన్నం తింటున్నాం అనమాట. తింటుంటే ఇక్కడ అన్ని కోతులు అయితే ఫుల్ వచ్చినాయి అనమాట. ఇంకా మా చెల్లె వాళ్ళు అయితే ఇట్లా కాపలు ఉన్నారు. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది అనమాట. ఈ vlog ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Bye bye.